శ్రీమాత్రే నమః. దసరా రోజున పెద్దమ్మ తల్లి గుడి దగ్గర ఇద్దరు సోదరీమణులైతే నా దగ్గరకు వచ్చి బాగున్నారా మేడం అని అయితే అడిగారండి. నేనైతే గుర్తుపట్టలేదు. మేడం, మీరు చేసిన సౌందర్యలహరి పారాయణం ప్రోగ్రామ్కి అయితే మేము వచ్చాము. మీ దయ వల్ల మేము ప్రోగ్రామ్ చేశాము, పారాయణం కూడా నేర్చుకున్నాము. అసలు వస్తుందో రాదో అనుకున్నాము, కానీ మీ సహకారంతో నేర్చుకున్నాము అన్నారు. నాదేమీ లేదు, అంతా మేడం దయ అన్నాను, అమ్మ దయ అన్నాను. అలాగే మీ యూట్యూబ్ లింక్ కూడా ఫాలో అవుతున్నాం మేడం. ప్రతిరోజు మీరు చేసే పూజలు, అష్టోత్తరము, మహానైవేద్యాలు, కుంకుమార్చన ఇవన్నీ ఫాలో అయ్యాము. మీకు పూజల విషయంలో చాలా ఓపిక ఎక్కువ. మీరు చక్కగా అష్టోత్తరం చదువుతూ లైవ్ పెట్టారు, అవన్నీ కూడా మేము ఫాలో అయ్యాం మేడం. మీరు పూజల విషయంలో, ఖర్చుల విషయంలో వెనకాడరు అనేది అనిపించింది. చాలా బాగా చేశారు దసరా నవరాత్రులు అయితే అన్నారు. అలాగే మీ వల్ల చాలామంది నేర్చుకోలేని వాళ్ళు కూడా నేర్చుకున్నారు. పది రోజులు సంకల్పంతో గ్రూపులో జాయిన్ అయ్యి కొండూరు పద్మావతి గారి దగ్గర చక్కగా నేర్చుకున్నారు. అందరికీ అనిపిస్తుంది చదవాలని, కానీ ఎవరూ చదవలేరు. అలాగా సరస్వతీదేవి నాలుక మీద ఆడాలన్నా కానీ అమ్మ అనుగ్రహం ఉండాలి. అందరూ గలగల అయితే అలా చదవలేరు కదా మేడం శ్లోకాలు. ఎంతో అదృష్టం ఉంటే తప్పితే, అమ్మ దయ ఉంటే తప్పితే అలా శ్లోకాలు అయితే ఎవరూ చదవలేరు గట్టిగా పైకి. ఎందుకంటే చాలామంది పూజలు రాని వాళ్ళు అయ్యగారు చెప్పినట్టుగా శ్రీమాత్రే నమః, మహాలక్ష్మీదేవి నమః, ఓం నమ శివాయ, గోవింద నమః ఇవి తప్పితే ఇంకేమీ అనరు మేడం. అందరికీ చదవాలనిపిస్తుంది, కానీ అమ్మ అనుగ్రహం ఉంటేనే చదవగలము. ఎంతో అదృష్టం ఉండాలి అలా శ్లోకాలు గలగల చదవాలంటే. మీ వలన అయితే మేము ఒక దారిలోకి వచ్చాము, ఇప్పటికీ ఇంకా నేర్చుకుంటున్నాము, చదువుతున్నాము అనేది చెప్పారు. అలాగే నేను ఇంట్లో పారాయణం కూడా పెట్టించుకున్నానండి. అది కూడా చూశారు వారు యూట్యూబ్లో. అది కూడా చక్కగా అన్నారు, మేడం మీరు చాలా బాగా పారాయణం పెట్టించుకున్నారు ఇంట్లో, చాలా అమ్మ దయ వలన అయితే మీకు అంతా బాగా జరగాలని అయితే మనస్ఫూర్తిగా దీవించారు. అంతకంటే ఇంకేం కావాలండి. పూజల విషయంలో మాత్రం, ఖర్చుల విషయంలో మాత్రం నేను అస్సలు వెనకాడనండి. ఎందుకంటే అమ్మకి మనం ఎంత ఇస్తే అంత అమ్మ మనకి తిరిగి ఇస్తుందండి. శ్రీమాత్రే నమః.